శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలోకి మహిళలు ప్రవేశించవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా సంగారెడ్డి పట్టణంలో అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. ఇందులో భాగంగా పట్టణంలోని పాత బస్టాండ్ నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ కొనసాగింది. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలోకి మహిళలు ప్రవేశించవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా సంగారెడ్డి పట్టణంలో అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు. ఇందులో భాగంగా పట్టణంలోని పాత బస్టాండ్ నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ కొనసాగింది.
సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మరి ఏమనుకున్నారో ఏమో కానీ అక్కడ మనకు వ్యతిరేకంగా పది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు స్త్రీలను రానియకుండా చేసిన దేవస్థానంకు ఒక కఠినమైన తీర్పు ప్రకటించి సుప్రీంకోర్టు వాళ్ళు చాలా తప్పు చేసిండ్రు. మేము మహిళలకు వ్యతిరేకం కాదు, ఎందుకంటే నలభై ఒక్క రోజులు దీక్ష ఉండి ఇరుముడి తీసుకొని శబరిమల వెళ్ళి అక్కడ అయ్యప్ప స్వామికి అభిషేకం చేసి దర్శనం చేసుకుంటేనే పుణ్యం. మీరు ఎంత సివిల్లో పోయినా కూడా దాంతో ఏం పుణ్యం లేదు. కాబట్టి స్త్రీలు నలభై ఒక్క రోజులు ఉండలేకపోతారు. కాబట్టి ఆ దేవస్థానం వాళ్ళు దాని గురించి బాగా క్షుణ్ణం చేసి, ఎందుకంటే ఐదు కిలోమీటర్ కొండలు ఎక్కి దిగాలిగా, అక్కడికి ఎక్కలేరు వాళ్ళు. దాని గురించి ఆ దేవస్థానం వాళ్ళు ఏం చేసిందంటే పది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య స్త్రీలను రానియకుండా నిషేధించారు. ఒక ముస్లిం మహిళ అడ్వకేట్ ముస్లిం సపోర్ట్ చూసుకొని అక్కడ కేసు వేసి సుప్రీంకోర్టులో పన్నెండు సంవత్సరాల నుంచి ఆ కేసు నడిచింది. పన్నెండు సంవత్సరాల తర్వాత తుది తీర్పు ఏమిచ్చిందంటే ప్రతి మహిళ కూడా అయ్యప్ప స్వామి మెట్లెక్కొచ్చు, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవచ్చు, అయ్యప్ప స్వామికి అభిషేకం చేసుకో, దర్శనం చేసుకోవచ్చు. ఇటువంటి కఠినమైన నిర్ణయం తీసుకొని మా హిందూ భక్తులకు, అయ్యప్ప భక్తులకు అందరికీ విచారకరమైన దుర్ఘటన సుప్రీంకోర్టు చేసింది. దాని గురించి సంగారెడ్డి జిల్లా అయ్యప్ప సేవా సంఘం అందరం కలిసి కలెక్టర్ గారికి ఒక నిరాసన పత్రము సమర్పించడానికి ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తున్నాము.
తెలంగాణలో కానీ తర్వాత మన తెలుగుదనంలో కానీ ఏనాడు మహిళలను కించపరిచి కానీ వాళ్ళ పట్ వాళ్ళ పట్ల అసభ్యంగా మాట్లాడడం కానీ మనం ఇంతవరకు ఎవరు చేయలేదు. మహిళా మూర్తులనే మాట్లాడతాం, వాళ్ళకు ఒక విలువ ఉంది. మనం పది నుంచి పది సంవత్సరాల లోపున్న వాళ్ళను అనుమతిస్తున్నాము, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకు అనుమతిస్తున్నాము. ఇక్కడ మహిళను కించపరచవలసిన విషయం ఎక్కడ ఉందో నాకు ఇక్కడ అర్థం కావడం లేదు. ఎందుకంటే ఎవరో అనామకులు అంటే మతం గురించి కానీ మన వ్యవస్థ గురించి కానీ తెలియని వాళ్ళు ఏదో కో కోర్టులో కేసు వేసినంత మాత్రాన దానికి స్పందించి అందులో కూడా ఒక మహిళా మహిళా జడ్జి గారు కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీయకండి, ఈ ఏది పది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వాళ్ళకు అనుమతి ఇవ్వకండి అని ఆమె ఎంత వాదించినా ధర్మాసనం ఆమె విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోకుండా వీళ్ళు ముగ్గురు మొత్తం ఐదు మందిలో నలుగురు దీనికి వ్యతిరేకంగా ఓటేసి ఆడవాళ్ళకి ప్రవేశం కల్పించాలని ఒక తీర్పునిచ్చిండ్రు. దాది కాబట్టి ఇట్టి కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ఈ ఈ మెసేజ్ ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తుల వరకు వెళ్ళాలనే మా కోరిక.
మరి ఒక్కొక్క దేవస్థానానికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. ఇవాళ మరి అయ్యప్ప స్వామి దేవస్థానంలో మరి ఏదైతే పది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల మరి మహిళలు ప్రవేశం లేదన్నది ఇది దేశ సంస్కృతిలో భాగం. ఎందుకంటే మరి ఋతుక్రమం టైంలో మహిళలు పోవద్దు అని నిబంధన ఉంది. మరి దానికి మరి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మరి ఈ ఏదైతే జడ్జిమెంట్ ఉందో దీన్ని వ్యతిరేకిస్తున్నాం.
నేను ఒకటే మాట అడుగుతున్నా, ఎవరైతే ఈ సుప్రీంకోర్టులో కేసు వేసిన మాతస్వామికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నా తరపు నుంచి నాతో పాటు దీక్ష పూనుకొని, నాతో పాటు మండలం దీక్ష తీసుకొని, నాతో పాటు శబరిమలకు రమ్మనండి నిష్ఠతోని, అప్పుడు ఒప్పుకుంటాము. మహిళల గురించి నువ్వు ఎంత తప్పుగా మాట్లాడుతున్నావు, మహిళలు మేము కించపరచము, కష్టాలు ఉంటే కనుక ఖండించి రావద్దని దానికోసమే ఇప్పుడు మేము ఈ యొక్క కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ర్యాలీ చేస్తున్నాం. స్వామి శరణం.